నమస్తే, welcome to our channel. Jaganmohan Reddy ప్రభుత్వ హయాంలో సకల శాఖ మంత్రిగా వ్యవహరించారు సజ్జల రామకృష్ణారెడ్డి అని చెప్పి అందరూ చెప్తూ ఉంటారు. మరి ఇటీవల చంద్రబాబు నాయుడు గారు మీకు ఏ అంశంపైనైనా చర్చిద్దాం, మీరు ముందైతే అసెంబ్లీకి రండి, చర్చించడానికి మేము సిద్ధం అంటూ సవాలు విసరగానే సజ్జల రామకృష్ణారెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి మీకు ప్రతిపక్ష హోదా ఇచ్చేదమ్ముందా అంటూ ఆయన వ్యాఖ్యానించిన సంగతి కూడా తెలిసిందే. మరి 2019లో 151 ప్రజాప్రతినిధులతో గెలిపించుకున్నటువంటి వైసీపీకి సజ్జల రామకృష్ణారెడ్డి ప్రభుత్వ సలహాదారుగా మాత్రమే పనిచేశారు. మరి ఏ అంశమైనా సరే సజ్జల రామకృష్ణారెడ్డి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడాన్ని ఏ విధంగా చూడాలి? మరి ఏ ఒక్కరు కూడా వైసీపీ నుంచి ఎందుకు ముందుకు రావట్లేదు? సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగినటువంటి నేతలు కూడా వైసీపీలో ఉన్నారు. వీళ్ళందరూ కాకుండా సజ్జలే ఎందుకు మాటి మాటికి ప్రెస్ మీట్ పెడుతున్నారు అంటే ఇంకా ఆయన సకల శాఖ మంత్రిగా ఆయనే ఉన్నారని భావిస్తున్నారా? లేదు అంటే జగన్మోహన్ రెడ్డి ఆయనకు పార్టీని అప్పగించే బాధ్యత తీసుకున్నారా? తాను అరెస్ట్ అయితే పార్టీని సజ్జలే నడిపిస్తారా అనుకుంటున్నారా? ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు senior political analyst Srinivas Jonnalagadda గారు. నమస్తే సార్.
నమస్కారం.
సార్, ఇటీవల కాలంలో మనం చూసుకున్నట్లయితే ప్రభుత్వం నుంచి ఏ సవాల్ కానివ్వండి, లేదంటే ఏ అంశం పైన అయినా సరే వైసీపీకి క్వశ్చన్స్ సంధించినా సరే వెంటనే సజ్జల రామకృష్ణారెడ్డి ప్రెస్ మీట్ పెట్టి ప్రభుత్వం పైన మాట్లాడుతున్నారు, మనం చూస్తూనే ఉన్నాం. మరి గడిచిన 5 ఏళ్ళు కూడా సకల శాఖ మంత్రిగా ఆయనే వ్యవహరించారు. ఈ స్కీములు, స్కామ్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆయన వెనుక ఉండి నడిపించినవే అని చెప్పి అందరూ చెప్తూ ఉంటారు. మరి ఇప్పుడు కూడా అసలు ఆ గెలిచిన 151 మంది కానివ్వండి, లేదంటే ఇప్పుడు 11 మంది కూడా అసెంబ్లీకి రానటువంటి పరిస్థితి. మరి అందులో ఎంపీలుగా పనిచేసినటువంటి వాళ్ళు, ఎమ్మెల్యేలుగా పనిచేసినటువంటి వారు, ప్రజాప్రతినిధులుగా పనిచేసినటువంటి వాళ్ళు కూడా ఒక్కరు కూడా బయటకు రానటువంటి పరిస్థితి. ఒక్కరు కూడా క్వశ్చన్స్ ఏవైతే గవర్నమెంట్ క్వశ్చన్స్ వేస్తుందో వాటికి స్పందించినటువంటి పరిస్థితి. కానీ మాటి మాటికి సజ్జల రామకృష్ణారెడ్డి వచ్చి ప్రెస్ మీట్ పెట్టి, ఈవెన్ sajjala bhargav reddy liquor scam ఉన్నారనగా కూడా సజ్జల ప్రెస్ మీట్ పెట్టారు. దీన్ని అంతటినీ కూడా ఏ విధంగా చూడాలంటారు? అంటే సజ్జల ఇంకా తానే సకల శాఖ మంత్రిగా అనుకుంటున్నారా? ఏమనుకుంటున్నారు? ఏం జరుగుతుంది?
వైసీపీ కుక్కతోక పట్టుకుని జగన్మోహన్ రెడ్డి గోదావరంతా ఈదాడు. అది మాత్రం అర్థమైంది ప్రజలకి. తనకైతే అర్థం కానట్టుంది ఇంతవరకు. మరి అర్థమయ్యి మరి ఇంకా చర్యలు తీసుకోవడానికి వెనక ముందు ఆలోచిస్తున్నాడా, లేకపోతే అసలు అర్థం కాలేదా విషయం అయితే మనకు అర్థం కాదు. ఇప్పుడు మొత్తంగా అయితే కార్యకర్తలకైతే అర్థమైంది. అలాగే ఆ వైసీపీ నాయకులకి వాళ్ళందరూ కూడా సజ్జల రామకృష్ణారెడ్డి శల్యసారథ్యం వహించబట్టే ఈ రోజున ఈ పరిస్థితి వైసీపీకి దాపరించింది అనేది అందరూ క్లియర్గా ఇప్పుడు బయటకు వచ్చి కొంతమంది బాహాటంగానే మాట్లాడుకుంటున్న పరిస్థితి. ఎందుకంటే వైసీపీకి ఇవాళ 11 స్థానాలు వచ్చిన తర్వాత కూడా ఇప్పటికి ఇంకా సకల శాఖ మంత్రిగా తనే అనుకుంటున్నాడా, ఆ భ్రమల్లో ఉంటున్నాడా? ఇప్పుడు కూడా ప్రెస్ ముందుకు వచ్చి మీడియా ముందుకు వచ్చి తనే మాట్లాడుతున్నాడు. మరి ఇంతమంది మీరు అన్నట్టు 11 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు నెగ్గిన వాళ్ళు. అందులో మరి ఎవరో ఒకళ్ళు వచ్చి మరి మీడియా ముందు మాట్లాడవచ్చు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు రావాలి అసలు అయితే ఆయన కాకపోతే 11 మంది కూడా ఉన్నారు కాబట్టి ఎవరో ఒకళ్ళు ఏదో రోజు మీడియా ముందుకు వచ్చి ప్రజల సమస్యల గురించి కానీ, పార్టీ గురించి కానీ, పార్టీ స్టాండ్ గురించి కానీ ఏదైనా ఉంటే అవన్నీ కూడా వాళ్ళు మాట్లాడాలి. మరి వాళ్ళందరూ ఇప్పటికి కూడా ఎవరు కూడా ఇంకా నెగ్గిన వాళ్ళు మాట్లాడతలేదు, కొన్ని ఓడిపోయిన వాళ్ళు కూడా మరి పెద్ద పెద్ద నేతలే ఉన్నారు, వాళ్ళు కూడా బయటకు వచ్చి మాట్లాడట్లేదు. సో దీన్ని బట్టి ఏంటంటే ఈ రోజు కూడా అతని హ్యాండ్లోనే ఉందా, సజ్జల రామకృష్ణారెడ్డి చేతిలోనే ఉందా ఇంకెప్పటికైనా? ఆ సకల శాఖ మంత్రిగా అతని ముందు అతను ఎలాగా చేశాడో ఇప్పుడు కూడా తన చేతుల్లోనే పార్టీ నడిపించుకుని తీసుకెళ్తున్నాడు అన్నట్టే ఉంది. సో ఇది బాహటంగానే కార్యకర్తలు కానీ అలాగే వైసీపీ లీడర్స్ కానీ అందరూ కూడా వ్యతిరేకిస్తున్న సందర్భం అంటున్నారు.
సార్, మీరు చెప్పినట్టుగానే వైసీపీ కార్యకర్తలు కానివ్వండి, వైసీపీ నాయకులు కానివ్వండి, సజ్జలకి ఇంతటి ప్రిఫరెన్స్ ఇచ్చారు కాబట్టి పార్టీ పరిస్థితి ఇక్కడ వరకు వచ్చింది, సజ్జల వల్లే ఇదంతా జరిగింది, అయినా సరే సజ్జలకే ప్రిఫరెన్స్ ఇస్తున్నారు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి సొంత కార్యకర్తలే బాధపడుతున్నట్టుగా కూడా తెలుస్తుంది. దీనిపైన మీరేమంటారు?
ఇది ఒక రకంగా చెప్పాలంటే సెల్ఫ్ గోల్ చేసుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అని అంటున్నారు వాళ్ళంతా. వాళ్ళు కోరుకున్నది ఏంటంటే ఇప్పటికైనా సజ్జల రామకృష్ణారెడ్డి పక్కకి పెట్టమంటున్నారు. నిన్నగాక మళ్ళీ మొన్న అతను మళ్ళీ మీడియా ముందుకు వచ్చాడు. వచ్చినప్పుడు ఏమంటున్నాడు, ఈ లిక్కర్ కుంభకోణంతో నాకు కానీ నా కొడుకు కానీ ఏ సంబంధం లేదు, మేము కేవలం సోషల్ మీడియా చూసుకుందాం అంటాడు. అంతకుముందు ఇతను సాక్షి పత్రికలో చేశాడు ఎడిటర్గా అనుకుంటాను. అలా చేసి ఆ నేపథ్యంలో మరి ఏ ప్రాపకం సంపాదించాడో అతనికి ఏం జరిగిందో తెలియదు కానీ ఉన్న పళంగా ఒక్కసారిగా మరి తెరపైకి నెంబర్ 2 రాజకీయాల్లోకి చేసే అంత ఎదిగిపోయాడు వైసీపీలో. ఎదిగి ఇవాళకి కూడా తనే కర్త కర్మ క్రియ అన్నట్టు ఇవాళ మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నాడు అన్నట్టు. సో ఇలాంటి పరిస్థితుల్లో అతనికి ఇప్పుడు నిన్న మాట్లాడితే ఏమంటున్నాడు, చంద్రబాబు గారు సిద్ధం అనే మీరు సభలు పెడుతున్నారు కదా, నేను సవాలు విసురుతున్నాను, సిద్ధమా మీరు వచ్చి చర్చించడానికి ఏ సమస్యల గురించి అయినా అని మాట్లాడినప్పుడు అసెంబ్లీకి వచ్చి మీరు మాట్లాడండి, ప్రతి ప్రశ్నకి నేను సమాధానం చెప్తా సిద్ధంగా ఉన్నాను, నా ప్రశ్నలకు కూడా మీరు సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారా అని ఛాలెంజ్ చేస్తున్నప్పుడు తోకముడిచాడు కదా ఈయన. ఏమంటున్నాడు, చేతగాని మాట ఒకటి మాట్లాడుతున్నాడు, మీకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి మేము వస్తామంటున్నాడు. అది రాదని తెలుసు అతనికి. అది ఒక రకంగా ప్రజలు ఇచ్చేది. ప్రతిపక్ష హోదా ఎవరు ఇవ్వాలి? ప్రజలు ఇవ్వాలి, అంతేగాని అధికారంలో ఉన్న పార్టీ ప్రభుత్వం వాళ్ళు ఎవరిది, మీకు అసలు మ్యాండేటే అది. వీళ్ళు 11కి పరిమితం అయిందంటే అర్థం ఏంటి, ప్రజలు ఆ విధంగా పరిమితం చేశారు. పరిమితం చేసిన తర్వాత దాని ఉద్దేశం ఏంటి, ప్రజలు నిర్ణయించారు, ప్రతిపక్ష హోదా కూడా లేకుండా ఓడించారు. ఈ ఓటమిని అంగీకరించలేక జీర్ణం చేసుకోలేక మీరు ఈ రోజున ఇంకా అవాకులు చవాకులు మాట్లాడతా లేనిది అడుగుతున్నారు. మీరు ప్రతిపక్ష హోదా ప్రజలు ఇవ్వాల్సింది, అది వాళ్ళు ఇవ్వలేదు, ఇంకా వేరే వాళ్ళు ఇచ్చేది కాదు. మరి మీరు వచ్చి ప్రజల సమస్యలు మాట్లాడాలి, అది మాట్లాడకుండా డొంక తిరుగుడు మాట్లాడతా అంటే ఎలాగూ ప్రతిపక్ష హోదా అనేది ప్రభుత్వం ఇచ్చే పని కాదు కాబట్టి ఆ సాకుతో ఈ ఫేక్ ప్రచారంతో ఇంకా 5 ఏళ్ళు అసెంబ్లీకి రాకుండా ఉండటానికి చేసుకున్న ప్లాన్ ఇది. సో ఇంకా ప్రజల సమస్యలు వాళ్ళకి పట్టవండి. సో ఇంకేంటంటే ఎంతసేపు ఫేక్ ప్రచారాలు చేసుకుంటా ఇవాళ కూడా ఇంకా అతనే కర్త కర్మ క్రియ అన్నట్టు సజ్జల మాట్లాడుకుంటా ఈ 2-3 ఏళ్ళు కూడా ఇలాగే పక్కదారి పట్టించుకుంటా తప్పుదారి పట్టించుకుంటా ఒక రకంగా చెప్పాలంటే పార్టీని మరింత దిగజారు చేయడం ఖాయం. ఇప్పటికే దిగజారిపోయింది పార్టీ. ఇవాళ కూడా పులివెందుల్లో మనం చూసాం, మరి ఒంటిమిట్టలో మనం చూసాం. ఇలా జరిగిన తర్వాత కూడా మరి జగన్మోహన్ రెడ్డిలో రియలైజేషన్ రాలేదా?
ఈవెన్ జగన్మోహన్ రెడ్డికి గుండె చప్పుడు A2గా వ్యవహరించినటువంటి Vijayasai Reddy ఈరోజు పార్టీ నుంచి దూరం అయిపోవడానికి ఎన్నో ఏళ్ళ నుంచి రాజారెడ్డి అప్పటి నుంచి కూడా Vijayasai Reddy వీళ్ళతో ఉన్నటువంటి ఆడిటర్గా పనిచేసినటువంటి దాఖలాలు, కానీ ఇప్పుడు దూరం అయిపోవడానికి కారణం కూడా సజ్జలే అని కూడా కొందరు అంటూ ఉన్నారు. మరి ఏంటి, ఏ విధంగా చూడాలంటారు? అయినా కూడా సజ్జలకే ప్రిఫరెన్స్ ఇవ్వడాన్ని?
పొమ్మనకుండా పొగబెట్టి చాలామంది అయితే పంపించేశాడు. సజ్జల్ని కలవటానికి కూడా అసలు వీలు కాని పరిస్థితులు ఉండేవి ఒకప్పుడు. అంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఎలాగో కలిసే అవకాశం చాలామందికి ఎప్పుడూ లేదు. ఎమ్మెల్యేలకు కానీ లేదా మంత్రులకు కానీ ఉండేది కాదు. ఎప్పుడైనా ప్రాప్తం దొరికితే ఎప్పుడో కలవటం అన్నట్టే ఉండేది. ఇప్పుడు కూడా చూసాం కదా మనం, ఆయన పులివెందుల్లో ఆయనకి స్వయంగా కలవాలంటే VIP pass ఇచ్చిన పరిస్థితి. సో ఇలాంటి వాళ్ళు ప్రజలకు ఏ విధంగా జవాబుదారీతనంగా ఉండగలుగుతాడు? ప్రజా సమస్యలు ఎలా తెలుసుకుంటాడు? కనీసం కార్యకర్తలుగా కూడా వాళ్ళు కలవాలంటే కూడా పాసులు తీసుకుని వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చాక ఇంకా అసలు ప్రజా సమస్యలు గాలి కుదిలేసినట్టే కదా. ఇక్కడ సజ్జల రామకృష్ణారెడ్డి కలవాలంటే కూడా ఆ రోజున నెలల తరబడి ఎదురు చూడాల్సిన పరిస్థితి ఉండేది ఎమ్మెల్యేలకు కానీ వాళ్ళకి కానీ. సో మొత్తంగా పార్టీని అయితే నట్టేట ముంచడంలో అతను కూడా ఒక పాత్ర పోషించాడని అనుకోవచ్చు. అదే చెప్పుకునేది శల్యసారథ్యం అని చెప్పుకుంటున్నారు వీళ్ళే, వాళ్ళ కార్యకర్తలే అంటున్నారు శల్యసారథ్యం చేసి పార్టీని నట్టేట ముంచేశాడని. సరే, ఏదైనా కానీ ప్రజల్లో తిరుగుబాటు వచ్చిందండి. ఎందుకంటే వీళ్ళ నాయకత్వంలో లోపాలు ఉంటే అదొక ఎత్తు. సరే, ఆ లోపాలు ఎలాగూ మనం ఈ సందర్భంగా మాట్లాడుకుంటున్నాం కానీ అసలు ముందుగా ప్రజల్లోనే వీళ్ళ మీద తీవ్రమైన వ్యతిరేకత వచ్చేసింది. ఎందుకంటే వాళ్ళు తీసుకున్న స్కాములు కానివ్వండి, గోతులు కానివ్వండి, ఇవన్నీ కూడా వాళ్ళ గోతులు వాళ్ళే దొక్కున్నారు. ఇన్ని స్కాములు చేసిన తర్వాత ఈ విధంగా విచ్చలవిడితనంగా మరి అరాచకత్వంతో మరి పరిపాలన చేసిన తర్వాత ప్రజల్లోనే వచ్చేసింది ఒక ఆవేశం, ఒక పెళ్లి బిగిన ఏదైతే వాళ్ళ అసంతృప్తి ఉందో అదంతా కూడా వాళ్ళ ఓట్ల రూపంలో వాళ్ళు ఇవాళ తీర్పిచ్చి ప్రతిపక్షం కూడా పాత్ర కూడా లేని స్థితిలో వాళ్ళని కూర్చోబెట్టారంటే వీటన్నిటికీ అందరూ కలిసి తలా పాపం తెలాపనికుడు.
ప్రస్తుత కాలంలో వైసీపీ పరిస్థితి చూసుకున్నట్లయితే రాజకీయ భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారుతుంది. దీని అంతటికీ కూడా సజ్జలే కారణం అని కొందరు చెబుతూ ఉంటారు. మరి ఏమైనా సజ్జలకి ఇంత ప్రిఫరెన్స్ ఇవ్వడం జగన్మోహన్ రెడ్డి ఎందుకు ప్రిఫరెన్స్ ఇస్తున్నారో ఆయనకే తెలిసి ఉండాలని చెప్పి శ్రీనివాస్ జొన్నలగడ్డ గారు చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్కారం.